హాయ్, హలో, నమస్తే, నేను మీ Ashok. Welcome to Bhavitha News. ఈరోజు మార్నింగ్ న్యూస్లో భాగంగా పాత్రికేయ మిత్రులు మన ముందుకు ఎటువంటి వార్తలు తీసుకొచ్చారో చూద్దాము. పార్టీ మారిన ఎమ్మెల్యేల ఇంటి ముందు చావు డప్పు కొడతాం. స్పీకర్ కార్యాలయాన్ని సైతం ప్రభావితం చేస్తున్న సీఎం, బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు వివేకానంద, కౌశిక్ రెడ్డి. పార్టీ మారిన ఎమ్మెల్యేల ఇంటి ముందు చావు డప్పు కొడతారట. మరి గతంలో వేరే పార్టీలో గెలిచి మీ పార్టీలోకి వచ్చిన వాళ్ళకి స్వాగతం డప్పు కొట్టారా? అప్పుడేం చేశారు? ఇదే ప్రశ్నని కేసీఆర్ని ఎందుకు అడగలేకపోయారు? మనకు పూర్తి మెజార్టీ ఉందాక కూడా వేరే పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని మన పార్టీలోకి తీసుకోవాల్సిన అవసరం ఏముంది అని మీరు ఎందుకు ప్రశ్నించలేకపోయారు కేసీఆర్ని? అంటే ఆ బాధ ఏంటి ఇప్పుడు మీకు అర్థమవుతుంది కదా. వేరే పార్టీలో అంటే మీ పార్టీలో ఎమ్మెల్యేగా గెలిచి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తుంటే మీ పార్టీ యొక్క బలం అనేది, గ్రాఫ్ అనేది తగ్గిపోతూ వస్తుంది. అంటే దాని పెయిన్ ఎలా ఉంటుంది, అంటే ఆ బాధ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు మీ పార్టీకి మీకు అర్థమవుతుంది. గతంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలని మీ పార్టీలోకి తీసుకున్నప్పుడు ఒక కాంగ్రెస్ పార్టీ కానీ ఇతర పార్టీలో ఏ పార్టీలో గెలిచిన నాయకులైనా సరే లాస్ట్కి సర్పంచులను కూడా, గ్రామంలో ఉన్న సర్పంచులను కూడా బీఆర్ఎస్ పార్టీలో జాయిన్ చేసుకోవడం జరిగింది. అప్పుడు తప్ప అనిపించలేదా మీకు? అప్పుడు ప్రశ్నించలేదు మీరు కేసీఆర్ని ఎందుకు? ఈరోజు మీకు ఆ బాధ అనేది అర్థమవుతుంది. ఈరోజు మీకు ఆ పెయిన్ ఎలా ఉంటుందనేది తెలిసింది. కాబట్టి వాళ్ళ ఇంటి ముందుకు వెళ్ళి చావు డప్పు కొడతాం అన్నారు. అప్పుడు స్వాగతం డప్పు కొట్టారు. స్వాగతం పలుకుతూ డప్పులు కొట్టుకుంటూ మీ పార్టీలోకి స్వాగతం పలికారు. ఈ రోజు మాత్రం చావు డప్పు కొడతాం అని చెప్పేసి మీరు అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? మీరు చేస్తేనేమో రైట్, ఇతరులు చేస్తే మాత్రం తప్పులా కనబడుతుంది మీకు ఇప్పుడు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై బీఆర్ఎస్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద, పాడి కౌశిక్ రెడ్డిలో నిప్పులు కురిపించారు. రాష్ట్రంలో అన్ని వ్యవస్థలను సీఎం రేవంత్ రెడ్డి తన గుప్పిట్లో పెట్టుకున్నారని, ప్రజాస్వామిక తెలంగాణ అని అధికారంలోకి వచ్చి అందుకు విరుద్ధంగా వ్యవహరిస్తున్నారని మండిపడ్డారు. గురువారం బీఆర్ఎస్ భవన్లో వారు మీడియాతో మాట్లాడారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి కాంగ్రెస్ లో చేరిన ఎమ్మెల్యేలపై దానం నాగేందర్, కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావు పై అనర్హత వేటు వేయాలని కోరుతూ పిటిషన్ ఇవ్వడానికి వెళ్తే స్పీకర్ టైం ఇవ్వకపోవడంతో రిజిస్టర్ పోస్ట్లో పిటిషన్లు పంపామని తెలిపారు. స్పీకర్ కార్యాలయాన్ని కూడా రేవంత్ ప్రభావితం చేస్తున్నారని ఆరోపించారు. దానంతో పాటు కడియం, తెల్లంపై అనర్హత వేటు వేయడం మినహా వేరే మార్గం లేదన్నారు. హిమాచల్ ప్రదేశ్లో తెలంగాణ ప్రభుత్వం ఉందని, అక్కడ పార్టీ ఫిరాయించిన వారిపై స్పీకర్ అనర్హత వేటు వేశారని గుర్తు చేశారు. హిమాచల్ స్పీకర్ తీసుకున్న నిర్ణయాన్ని ఇక్కడ కూడా స్పీకర్ ఆదర్శంగా తీసుకోవాలని సలహా ఇచ్చారు. అనర్హత వేటు వేయకపోతే బీఆర్ఎస్ ఎంత దాకా అయినా పోతుందని అసెంబ్లీ ఎదుట ధర్నా చేస్తామన్నారు. కోర్టు తలుపులు తడతామన్నారు. రాహుల్ నీతులు చెబుతుంటే రేవంత్ గొంతులు గోతులు తవ్వుతున్నారని, పార్టీ మారిన వారిని ఇళ్లలో పెట్టుకున్నారని గతంలో రేవంత్ అన్నారు. ఇది పాడి కౌశిక్ రెడ్డి, కేపీ వివేకానంద మీడియా ముందు మాట్లాడుతూ తమ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలోకి వెళ్తున్నారు, వారిపై అనర్హత వేటు వేయాలి అని చెప్పేసి అన్నారు. ఒకవేళ స్పీకర్ కనుక మాకు సహకరించకపోతే మేము ఎక్కడ వరకైనా వెళ్తాము, అవసరమైతే అసెంబ్లీ ముందు ధర్నా కూడా చేస్తాము అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. హిమాచల్ ప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అక్కడ స్పీకర్ కూడా ఖచ్చితంగా ఎవరైతే పార్టీ ఫిరాయింపులకి వేరే పార్టీలో జాయిన్ అయ్యారో వాళ్ళపైన అనర్హత వేటు వేశారు. అదేవిధంగా తెలంగాణలో కూడా ఆ స్పీకర్ అదే ఫాలో చేయాలి, అదే విధంగా ఫాలో అవ్వాలి. హిమాచల్ ప్రదేశ్లో ఏదైతే ఆ స్పీకర్ ఫాలో అవుతున్నారో స్పీకర్ని అదేవిధంగా తెలంగాణ స్పీకర్ కూడా ఫాలో అవ్వాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ నాయకులు చెప్పడం జరుగుతుంది. జూన్ జూలై నెలలో స్థానిక ఎన్నికలు. రాష్ట్రంలో పార్లమెంట్ ఎన్నికల ప్రక్రియ పూర్తయిన వెంటనే గ్రామాల్లో పంచాయతీలుగా మండల పంచాయతీలకు, మండల పరిషత్తులకు, వీటితో పాటు మున్సిపాలిటీలకు ఎన్నికలు నిర్వహించే యోచనలో రేవంత్ సర్కార్ సిద్ధమైంది. రాష్ట్రంలో 13న పార్లమెంటు సంబంధించిన ఎన్నికలు ముగియనున్నాయి. ఆ తర్వాత జూన్ 4న పార్లమెంటు ఫలితాలు రానున్నాయి. ఫలితాలు రాగానే ఎన్నికల ప్రక్రియ ముగిసే నాటికి ఎన్నికల ప్రక్రియను పూర్తి చేసి సిద్ధంగా ఉండాలని అధికారులను ఆదేశించినట్లు తెలిసింది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీల పదవీకాలం ముగిసిన 3 నెలలు కావస్తుంది. మండల పరిషత్లో కూడా అదే స్థితి నెలకొంది. కానీ కొన్ని మున్సిపాలిటీలకు మరో సంవత్సర కాలం ఉంది. మరికొన్ని మున్సిపాలిటీలకు జనవరి వరకు గడువు ఉంది. అయితే మున్సిపాలిటీల ముందస్తుగా రద్దు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. 6 నెలల ముందే మున్సిపాలిటీలకు రద్దు చేసి ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతున్నది. జూలై నెలాఖరు ఆగస్టు జూలై నెలాఖరు కానీ ఆగస్టు మొదటి వారంలో కానీ ఎన్నికలు నిర్వహించేందుకు ప్రభుత్వం సిద్ధమవుతుంది. మరోవైపు ప్రస్తుతం మున్సిపాలిటీలో అవిశ్వాస తీర్మానాలు జోరు కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో ఇప్పటికే చాలా మున్సిపాలిటీలు అవిశ్వాస తీర్మానంతో హస్తగతం అవుతున్నాయి. ఈ క్రమంలో వచ్చే రోజుల్లో మున్సిపాలిటీలకు అన్నింటికంటే ఒకేసారి నిర్వహించాలని భావిస్తుంది. ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా పంచాయతీలకు ప్రభుత్వం ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే అవకాశం ఉంది. ఎక్కువ స్థానాల్లో పంచాయతీ సీట్లను గెలవాలని భావిస్తుంది. ఈ క్రమంలో స్థానిక సంస్థలతో భాగంగా ప్రతి గ్రామం నుంచి ఇద్దరిని ఎంపిక చేసి ఇందిరమ్మ వాలంటీర్లను చేయాలని భావిస్తుంది. ఇందులో భాగంగా వారికి నెలకు 6,000 గౌరవ వేతనం ఇవ్వనున్నారు. జూన్ జూలై నెలలో స్థానిక ఎన్నికలు రాబోతున్నాయని చెప్పేసి ఇప్పుడు ప్రచురించిన వార్త ద్వారా మనకు క్లియర్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు ముగియగానే వెంటనే ఫలితాలు వచ్చిన తర్వాత మళ్ళీ వెంటనే ఆ స్థానిక ఎన్నికలకు వెళ్ళిపోవాలి. స్థానిక ఎన్నికలు కూడా పూర్తి చేయాలి. ఆ పూర్తి చేసిన తర్వాత పూర్తి స్థాయిలో పాలనపై దృష్టి పెట్టాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి సర్కార్ భావిస్తుందని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. మరి అదే విధంగా మున్సిపాలిటీ ఎన్నికలు కూడా కొన్ని కొన్ని స్థానాల్లో కొన్ని కొన్ని ప్రదేశాల్లో మున్సిపల్ ఎన్నికలు ఇంకా గడువు ఉన్నప్పటికీ కూడా మున్సిపల్ ఎన్నికలు కూడా ముందస్తుగానే వెళ్ళాలని చెప్పేసి ప్రభుత్వం భావిస్తుందని చెప్పేసి మనకు క్లియర్ గా అర్థమవుతుంది. లోక్సభ ఎన్నికల వాతావరణం తెలంగాణలో రోజు రోజుకు వేడెక్కుతుంది. ఇప్పటికే పార్టీల సమావేశాల రూపంలో ఎన్నికల ప్రచారాన్ని జోరుగా సాగిస్తున్నాయి. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమి పాలై రాష్ట్రంలో అధికారం కోల్పోయిన ప్రతిపక్ష భారత రాష్ట్ర సమితి లోక్సభ ఎన్నికల అత్యంత సవాలుగా మారాయి. బీఆర్ఎస్ లోక్సభ ఎన్నికల ప్రచారానికి సిద్ధమైంది. పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు రంగంలోకి దిగనున్నారు. ఇప్పటికే లోక్సభ నియోజకవర్గాల వారీగా సమావేశాలు జరుగుతున్నా ఈ నెల 13వ తేదీన చేవెళ్లలో బహిరంగ సభ నుంచి కేసీఆర్ తమ ఎన్నికల ప్రచారాన్ని శ్రీకారం చుట్టనున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల వైఫల్యాలను ఎండగట్టడంతో పాటు 10 ఏళ్ల తమ హయాంలో చేసిన పనులను వివరిస్తూ గులాబీ పార్టీ లోక్సభ ఎన్నికల్లో ప్రజల ముందుకు వెళ్లనుంది. ఇక కేసీఆర్ రంగంలోకి దిగుతున్నారు అని చెప్పేసి వార్తలు ప్రచురించడం జరిగింది. అదేవిధంగా లోక్సభ అసెంబ్లీ ఎన్నికల్లో ఏదైతే ఘోర పరాజయం మూటకట్టుకున్న బీఆర్ఎస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లో మాత్రం తమ సత్తా చాటాలి అని చెప్పేసి చూస్తుందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే క్రమంలో చేవెళ్లలో భారీ బహిరంగ సభ పెట్టబోతున్నారు కేసీఆర్. మరి ఆ భారీ బహిరంగ సభలో తాము చేసిన 10 ఏళ్ల పాలనలో ఏదైతే మేము ప్రజలకి అనుకూలంగా ఉన్నామో, ప్రజలకి మంచి చేశామో ఆ పనులన్నీ మేము వివరిస్తాము. అదేవిధంగా ఇటు బీఆర్ఎస్ పార్టీ, బీజేపీ పార్టీ, ఇటు కాంగ్రెస్ పార్టీ ఏదైతే ప్రజలకి మభ్యపెట్టి అధికారంలోకి రావాలని చూస్తుందని కూడా మేము క్లియర్గా వివరిస్తామని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా ఇక నుంచి పూర్తి స్థాయిలో ప్రజల్లోనే ఉండాలి అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ భావిస్తుందని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదే క్రమంలో గత కొన్ని రోజుల నుంచి కేటీఆర్ కానీ హరీష్ రావు కానీ ప్రజల మధ్య ఉంటూ వాళ్ళ సమస్యలు తెలుసుకోవడానికి ప్రతిరోజు కూడా రాష్ట్రంలో పర్యటిస్తున్నారని చెప్పేసి మనకు క్లియర్గా అర్థమవుతుంది. అదేవిధంగా గత కొన్ని రోజుల క్రితం కేసీఆర్ కూడా ఎండిపోయిన పంట పొలాలని పర్యవేక్షించి అక్కడ ఉన్న రైతుల యొక్క బాధలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేశారు. మరి చేవెళ్ల భారీ బహిరంగ సభ నుంచి ఇటు బీజేపీ పార్టీకి ఇటు కాంగ్రెస్ పార్టీకి తనదైన శైలిలో మాట విమర్శల వర్షం కురిపిస్తారు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. మరి ఇప్పుడున్న ప్రభుత్వాలు ఏదైతే ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాయో ఆ ప్రభుత్వాన్ని ఎండగట్టడం ఖాయం అని చెప్పేసి మనకి క్లియర్గా అర్థమవుతుంది. మరి వాళ్ళు 10 ఏళ్ళు అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ ఏం చేసింది, ప్రజలకి ఎంతవరకు మేలు చేసింది అనే దానిపైన వాళ్ళు చర్చించడం జరుగుతుంది. అదే కాకుండా భారీ బహిరంగ సభలో తాము చేసిన పనులు ఏంటి అని చెప్పేసి కూడా ప్రజలకి క్లియర్గా అర్థమయ్యే విధంగా మేము చెప్తాము అని చెప్పేసి కేసీఆర్ చెప్పడం జరుగుతుంది. పొలిటికల్ లీడర్లకు నోటీసులపై త్వరలో చెప్తాం. ఫోన్ ట్యాపరింగ్ కేసు దర్యాప్తు పారదర్శకంగా జరుగుతున్నది. హైదరాబాద్ పీసీ శ్రీనివాసరెడ్డి వెల్లడి. కేసులో తొలిసారిగా స్పందించిన కమిషనర్. రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన ఫోన్ ట్యాపరింగ్ కేసుపై హైదరాబాద్ సిపి శ్రీనివాసరెడ్డి తొలిసారి స్పందించారు. ఈ కేసులో పొలిటికల్ లీడర్లకు నోటీసులు ఇచ్చే విషయంపై త్వరలోనే వివరాలు వెల్లడిస్తామని ఆయన తెలిపారు. కేసు దర్యాప్తు పారదర్శకంగా జరుగుతుందని చెప్పారు. గురువారం రంజాన్ సందర్భంగా పాత బస్సులో మీర్ ఆలం ఈద్గాలో నిర్వహించిన ప్రార్థనలకు సిపి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా ఫోన్ ట్యాంపరింగ్ కేసుపై జర్నలిస్టులు అడిగిన ప్రశ్నకు సమాధానాలు ఇచ్చారు. కేసు దర్యాప్తు రైట్ లైన్లో జరుగుతుందని, పొలిటికల్ లీడర్లకు నోటీసులు సంబంధించి అన్ని వివరాలు త్వరలోనే వెల్లడిస్తామని చెప్పేసి తెలిపారు. గత కొంతకాలంగా రాష్ట్రంలో హాట్ టాపిక్ గా మారిన ఫోన్ ట్యాంపరింగ్ కేసు ఏదైతే ఉందో, ఈ ఫోన్ ట్యాంపరింగ్ కేసు రోజుకు ఒక కొత్త మలుపు తిరుగుతుంది. కొత్త కొత్త నాయకుల పేరు, కొత్త కొత్త అధికారుల పేర్లు బయటకు వస్తున్నాయి. అదే క్రమంలో త్వరలోనే ఫోన్ ట్యాంపరింగ్ గురించి పొలిటికల్ లీడర్లకు కూడా నోటీసులు ఇవ్వడం జరుగుతుంది అని చెప్పేసి పిసి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. పొలిటికల్ లీడర్లకు కూడా నోటీసులు ఇస్తామని చెప్పేసి సిపి శ్రీనివాస్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. మరి తొలిసారిగా ఆయన మీడియా ముందు ఈ ఫోన్ ట్యాంపరింగ్ గురించి ఆ నోరు విప్పడం జరిగింది. అదే క్రమంలో ఎవరిని వదిలిపెట్టం, ఎంత పెద్ద అధికారి అయినా ఎంత పెద్ద నాయకులైనా సరే ఎవరిని వదిలిపెట్టలేదు ఈ ఫోన్ ట్యాపరింగ్ కేసులో అని చెప్పేసి గతంలోనే చెప్పడం జరిగింది. అదే క్రమంలో ఇప్పుడు ఏ లీడర్లకి నోటీసులు పంపిస్తారా అని చెప్పేసి జనంలో ఒక ఆసక్తిగా మారిపోయింది, ఒక హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా రాజకీయ పార్టీలోనే కాకుండా, రాష్ట్ర ప్రజల్లోనే కాకుండా ఇతర రాష్ట్రం వాళ్ళు కూడా అందరూ కూడా ఈ ఫోన్ ట్యాపరింగ్ కేసు గురించి ఎదురు చూస్తున్నారు. అసలు ఎవరి నాయకుల పేర్లు బయటకు వస్తాయి, ఎవరి గురించి ఎవరికి నోటీసులు వెళ్తాయని చెప్పేసి ఒక విధంగా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గత కొంతకాలం క్రితం కేసీఆర్ కూడా ఈ ఫోన్ ట్యాపరింగ్ గురించి తను స్పందించడం జరిగింది. ఈ ఫోన్ ట్యాపరింగ్ ఉంది వెనక ఉన్నది ఎవరు, వారికి ఖచ్చితంగా శిక్ష పడేలా మేము చూస్తాము, అసలు ఎవరు జైలుకి వెళ్ళాలి, ఎవరు బయట ఉండాలనేది మీకు ఖచ్చితంగా చెప్తాను. గత కొన్ని రోజుల తర్వాత ఖచ్చితంగా నేను ఈ ఫోన్ ట్యాపరింగ్ గురించి అన్ని నిజాలు బయట పెడతానని చెప్పేసి కేసీఆర్ కూడా హాట్ కామెంట్ చేయడం జరిగింది. అదే క్రమంలో ఈ రోజు సిపి శ్రీనివాస్ రెడ్డి గారు కూడా ఇదే చెప్పడం జరిగింది. లీడర్లకు కూడా నోటీసులు పంపిస్తాము, దానికి సంబంధించిన అన్ని రకాల అన్ని ఎవిడెన్స్ మా దగ్గర ఉన్నాయి అని చెప్పేసి క్లియర్గా చెప్పడం జరిగింది. దాని గురించి పూర్తి వివరాలు మరికొన్ని రోజుల్లో వెల్లడిస్తాము అని చెప్పేసి సిపి శ్రీనివాస్ రెడ్డి చెప్పడం జరుగుతుంది. దేశంలోకి ముందుగానే ఋతుపవనాలు అని చెప్పేసి దిశ పేపర్లో ప్రచురించడం జరిగింది. దేశంలోనే ముందుగానే ఋతుపవనాలు భారత వాతావరణ శాఖ దేశ ప్రజలకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు చెప్పింది. ప్రస్తుతం నీనో పరిస్థితుల కారణంగా గత ఏడాది కన్నా ముందుగానే ఈ సంవత్సరం దేశంలోకి ఋతుపవనాలు ప్రవేశిస్తాయని స్పష్టం చేసింది. వర్షాలు సైతం ఎక్కువగా కురుస్తాయని వాతావరణ శాఖ నిపుణులు అంచనా వేస్తున్నారు. మరి దేశ ప్రజలకి, రైతులకు కూడా ఇదొక శుభవార్త అని చెప్పుకోవచ్చు. వాతావరణ శాఖ ఒక శుభవార్త చెప్పింది. ఈసారి అన్ని సార్ల కంటే ముందుగానే దేశంలోకి ఋతుపవనాలు ఎంటర్ కాబోతున్నాయి. ఈసారి ఖచ్చితంగా రాష్ట్రంలో వర్షాలు బాగా వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. దేశ ప్రజలతో పాటు రైతులకు, దేశంలో ఉన్న రైతులకు కూడా ఒక శుభవార్త చెప్పడం జరిగింది వాతావరణ శాఖ. ఈసారి ఖచ్చితంగా వర్షాలు బాగా పడతాయని చెప్పేసి వాతావరణ శాఖ చెప్పడం జరిగింది. అలాగే అన్ని సంవత్సరాల కంటే ముందు ఈ సంవత్సరం ఋతుపవనాలు ముందుగానే దేశంలోకి రాబోతున్నాయి. అన్ని సంవత్సరాల కంటే ఈ సంవత్సరం ఋతుపవనాలు ముందుగానే దేశంలోకి రాబోతున్నాయని చెప్పేసి వాతావరణ శాఖ ఒక శుభవార్త చెప్పడం జరిగింది.
నెక్స్ట్ టార్గెట్ పొలిటీషియన్స్, ఆరుగురు కీరోల్ నేతలపై ఊహాగానాలు, నిందితుల స్టేట్మెంట్ల ఆధారంగా నోటీసులు, విచారణకు సిద్ధమవుతున్న దర్యాప్తు బృందం. ట్యాపింగ్ కేసులో ఇన్వెస్టిగేషన్లో అనూహ్య పరిణామం, ఎంతటి వారినైనా వదిలేదంటూ సర్కారు ఆదేశం. సమయం వచ్చినప్పుడు అన్ని వివరిస్తాం, దర్యాప్తు పారదర్శకంగా సాగుతుంది. Hyderabad CP Kothakota Srinivasa Reddy. Next target ఎవరు అంటే నెక్స్ట్ టార్గెట్ ఏ పొలిటీషియన్ ఉన్నారా లేకపోతే ఏదైనా ఉన్నత అధికారి ఉన్నారా అని చెప్పే దానిపై ఒక ఆసక్తికరమైన వార్త ప్రచురించడం జరిగింది. నిందితుల స్టేట్మెంట్ ఆధారంగా నోటీసులు జారీ. ఇప్పుడైతే ఎవరైతే మేము అరెస్ట్ చేసామో వాళ్ళ దగ్గర చేసి వాళ్ళని విచారణ చేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆ ఆధారాల క్రమంగానే మేము నోటీసులు పంపించడం జరుగుతుంది. ఖచ్చితంగా పొలిటీషియన్స్ కూడా మేము వదిలిపెట్టాం. అది ఎంత పెద్ద పొలిటీషియన్ అయినా పర్లేదు, ఖచ్చితంగా ఈ ఫోన్ ట్యాంపరింగ్లో ఉన్న వారిని తీసుకొచ్చేసి జైల్లో పెట్టడం మాత్రం జరుగుతుంది అని చెప్పేసి కొత్తకోట శ్రీనివాస్, సిపి కొత్తకోట శ్రీనివాస్ చెప్పడం జరుగుతుంది. అంతేకాకుండా రాష్ట్ర సర్కారు కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా ఉంది. ఎవరిని వదిలిపెట్టేది లేదు. ఈ కేసులో ఖచ్చితంగా అందరికి శిక్ష పడి తీరాలి అని చెప్పేసి ఈ ఫోన్ ట్యాపింగ్ కేసులో చాలా సీరియస్గా రాష్ట్ర సర్కారు కూడా ఉందని మనకు క్లియర్గా అర్థమవుతుంది. అంతేకాకుండా ట్యాపింగ్ కేసు ఇన్వెస్టిగేషన్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఎంతటి వారినైనా వదిలేదంటూ సర్కారు ఆదేశం. సమయం వచ్చినప్పుడు అన్ని వివరిస్తాం, దర్యాప్తు పారదర్శకంగా కొనసాగుతుందని హైదరాబాద్ సిపి కొత్తకోట శ్రీనివాస్ చెప్పడం జరిగింది. ఫోన్ ట్యాంపరింగ్ కేసులో ఇప్పటి వరకు అధికారులను ఎంక్వైరీ చేసిన పోలీసులు నెక్స్ట్ పొలిటీషియన్స్ అరెస్ట్ చేసి విచారించడానికి సిద్ధమవుతున్నారు. ఈ కేసులో ఇప్పటికే అరెస్ట్ అయిన రాధాకృష్ణరావు, ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్నలను పోలీసు కస్టడీలో తీసుకొని విచారించారు. వారి నుంచి స్టేట్మెంట్లను కూడా రికార్డ్ చేశారు. ప్రస్తుతం వీరంతా జ్యుడిషియల్ రిమాండ్లో భాగంగా జైల్లో ఉన్నారు. వీరిని ప్రశ్నించిన క్రమంలోనే పలువురు కీలక నేతల పేర్లు వెలుగులోకి వస్తున్నట్టు దర్యాప్తు చేస్తున్నట్టు పోలీసుల వర్గాల సమాచారం. స్టేట్మెంట్లో వారు చెప్పిన అంశాలను బలం చేకూర్చే కొన్ని వివరాలు ఇప్పటికే పోలీసుల దగ్గర ఉన్నట్టు తెలిసింది. ఎవరైతే ఇప్పటి వరకు అరెస్ట్ అయిన కృష్ణరావు, ప్రణీత్రావు, భుజంగరావు, తిరుపతన్నలను విచారించారు పోలీసులు, వాళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఆధారంగానే మరికొంతమంది పొలిటీషియన్లకు నోటీసులు ఇవ్వడానికి సిద్ధమైంది పోలీస్ శాఖ అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. ఈ ఫోన్ ట్యాంపరింగ్లో ఎవరు ఉన్నా, ఎంత పెద్ద పొలిటీషియన్ ఉన్నా వదిలిపెట్టేది లేదు అని చెప్పేసి పోలీస్ శాఖ కూడా చెప్పడం జరిగింది. ఈ విషయంలో పోలీస్ శాఖ కూడా చాలా సీరియస్గా ఉంది. ఎందుకు అంటే కొంతమంది పోలీసులు అవినీతి చేసిన కొంతమంది పోలీసులు కూడా ఇందులో భాగస్వామ్యం అవటమే ఇందుకు కారణం. ప్రజలను రక్షించాల్సిన పోలీసులే భక్షించే స్టేజ్కి దిగజారారు. అందువల్ల పోలీస్ వ్యవస్థ కూడా దీనిపై చాలా సీరియస్గా ఉంది. పోలీస్ వ్యవస్థలో మళ్ళీ ఇటువంటి పునరావృతం కాకుండా ఉండాలంటే దీనిపైన చాలా సీరియస్గా ఉండి ఎవరైతే పోలీస్ అధికారులు ఉన్నా సరే ఎవరిని ఉపేక్షించలేదు, వాళ్ళు ఖచ్చితంగా శిక్ష పడేలా చూడాలని చెప్పేసి పోలీస్ శాఖ కూడా భావిస్తుంది. ఎవరైతే తప్పు చేసిన పోలీసు వాళ్ళు ఉన్నారో వారి వల్ల సిన్సియర్గా ఉన్న చాలా మంది పోలీసులకు కానీ పోలీసు వ్యవస్థ కానీ బ్యాడ్ నేమ్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి పోలీస్ వ్యవస్థ ఖచ్చితంగా వీరి మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది. సీరియస్ యాక్షన్ తీసుకునే విధంగానే పోలీస్ వ్యవస్థ కూడా ముందుకు నడుస్తుంది. ఇప్పుడు జరిగిన విచారణలో కూడా మనకు క్లియర్గా అర్థమవుతుంది, పోలీసు వారు కూడా ఈ కేసుపై ఎంత సీరియస్గా ఉన్నారు అని చెప్పేసి క్లియర్గా అర్థమవుతుంది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో సంబంధం ఉన్న రాజకీయ నేతలకు త్వరలోనే నోటీసులు జారీ చేసేలా ఇన్వెస్టిగేషన్ టీం రెడీ అవుతుంది. ఆ లీడర్లు ఎవరనేది అటు రాజకీయ వర్గాల్లోనూ ఇటు ప్రజల్లోనూ హాట్ టాపిక్గా మారింది. ఈ నేతలను కొద్దిమంది పోలీసులు 6 6 లక్కీ 6 అని పిలుచుకుంటున్నారు. గతంలో కీ రోల్ పోషించిన ఇద్దరు మాజీ మంత్రులు, పార్టీ అగ్రనేతలకు సన్నిహితంగా ఉన్న ఓ ఎమ్మెల్సీ, టాప్ 5లో ఉన్న మరో నేతలతో పాటు మాజీ ఐఏఎస్ కూడా పోలీసులు పేర్కొన్నారు. మాజీ ఐఏఎస్ కూడా పోలీసులు పేర్కొంటున్న లక్కీ 6 జాబితాలో ఉన్నట్టు సమాచారం. ఈ లక్కీ 6లో ఎవరున్నారు, ఏ అధికారులు ఉన్నాడు, వాళ్ళ పేర్లు ఏంటి, అసలు వాళ్ళు ఎంత పెద్ద కేటగిరీలో ఉన్నారు అని చెప్పేసి ప్రజల్లో కూడా ఒక హాట్ టాపిక్గా మారింది. అంతేకాకుండా ఇప్పుడున్న గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీలో గతంలో ఎవరైతే బీఆర్ఎస్ పార్టీకి వాళ్ళ తొత్తులుగా మారిన అధికారులు ఎవరైతే ఉన్నారో వారి గుండెల్లో గుబులు మొదలవుతుంది. ఏ క్షణంలో ఏ రోజు ఎవరి పేరు బయటకు వస్తుందో, ఏ క్షణంలో ఎవరి మీద పోలీసులు దాడి చేస్తారని చెప్పేసి ఒక ఇంత భయం. ఎందుకంటే అప్పుడు ఎవరైతే వాళ్ళకి ఫోన్ ట్యాపింగ్లో సహకరించారో ఆ అధికారులు మాత్రం తప్పకుండా భయం చోటు చేసుకుంది. రైతులను మోసం చేస్తే సహించం, వారి కష్టాన్ని తక్కువ చేస్తే ఊరుకోం. ధాన్యం కొనుగోలు విషయంలో రైతులను మోసం చేస్తే సహించబోమని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. జనగామ వ్యవసాయ మార్కెట్లో జరిగిన ఘటనపై స్పందించిన ఆయన రైతుల కష్టాన్ని తక్కువ చేస్తే ఊరుకోబోమని హెచ్చరించారు. జనగామ ఘటనలో నలుగురు ట్రేడర్లపై క్రిమినల్ కేసులు, నిర్లక్ష్యంగా వ్యవహరించిన మార్కెట్ కార్యదర్శిపై వేటు, ధాన్యం కొనుగోలు విషయంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలి. ఎక్స్ వేదికగా సీఎం రేవంత్ రెడ్డి. మీకు కేసీఆర్ కు కవితకు పట్టిన గతే. 6 గ్యారంటీలను ఎంతమందికి అమలు చేశారు? మంత్రి పొన్నం వ్యాఖ్యలపై బండి సంజయ్ ఫైర్. కాంగ్రెస్ అభ్యర్థి కరువయ్యాడని ఎద్దేవా. ఈ నెల 17న బీజేపీ ఎంపీ అభ్యర్థిగా బీఎస్కే నామినేషన్. కొండగట్టు అంజన్న సాక్షిగా అబద్ధాలు చెబుతున్నారు. మీకు కేసీఆర్ కవితకు పట్టిన గతి పడుతుందని చెప్పేసి బండి సంజయ్ ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు రాష్ట్ర సర్కార్ పైన. అలాగే 6 గ్యారంటీలు మీరు ఎంతమందికి అమలు చేశారు, 6 గ్యారంటీల సంగతి ఏమైంది అని చెప్పేసి గత కొంతకాలంగా బీజేపీ నాయకులు అటు కిషన్ రెడ్డి కానీ ఇటు బండి సంజయ్ కానీ ప్రతి ఒక్కరు కూడా రేవంత్ సర్కార్ పైన విమర్శలు గుప్పిస్తూనే ఉన్నారు. మరి ఈ 6 గ్యారంటీలు ఏమైనాయి? మీరు అసెంబ్లీ ముందు 6 గ్యారంటీలను చెప్పి ప్రజలను మభ్యపెట్టి అధికారంలోకి వచ్చారు. మీరు అధికారంలోకి వచ్చి 100 రోజులు కూడా పూర్తి అయిపోయింది. 100 రోజుల్లో మేము అన్ని గ్యారంటీలు పూర్తి చేస్తామని చెప్పిన మీరు ఈ రోజు వరకు ఎంతమందికి ఈ 6 గ్యారంటీలు లబ్ధి ఎంతమందికి ఇచ్చారు ఈ 6 గ్యారంటీలు? అసలు ఈ 6 గ్యారంటీల పరిస్థితి ఏంటి? 6 గ్యారంటీల ఊసు ఎక్కడికి వెళ్ళిపోయింది అని చెప్పేసి గత కొంతకాలంగా బీజేపీ నాయకులు రాష్ట్ర సర్కారు మీద ప్రశ్నల వర్షం కురిపిస్తూనే ఉన్నారు. అదేవిధంగా బండి సంజయ్ ఈరోజు 6 గ్యారంటీలను ఎంతమందికి అమలు చేశారు అని చెప్పేసి ప్రశ్నించడం జరిగింది రేవంత్ సర్కార్ని.
మరి ఈ 6 గ్యారంటీలు ఎంతమంది లబ్ధిదారులకు అందింది? ఖచ్చితంగా ఈ 6 గ్యారంటీలు మీరు అమలు చేశారా లేదా అని ప్రశ్నకు సమాధానం చెప్పండి అని చెప్పేసి బండి సంజయ్ ప్రభుత్వాన్ని ప్రశ్నించడం జరిగింది. అంతేకాకుండా మీరు కనుక మీరు ఇచ్చిన హామీలు ఏదైతే ఉన్నాయో ఆ హామీలను మీరు నెరవేర్చకపోతే కేసీఆర్కి కవితకి పట్టిన గతే మీకు పడుతుందని చెప్పేసి ఘాటు విమర్శలు చేయడం జరిగింది. అవినీతికి పాల్పడిన మీరు ఒకవేళ ఇస్తాము ప్రజలకు ఇస్తామన్న గ్యారంటీలు ఇవ్వకపోయినా సరే మీకు మీ ప్రభుత్వానికి బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్కి కవితకి ఎటువంటి గతి పట్టిందో, ప్రజలు ఎటువంటి గతి పట్టించారో అదే గతి మీకు పట్టబోతుంది అని చెప్పేసి డైరెక్ట్గానే విమర్శించారు బండి సంజయ్. మంత్రి పొన్నం వ్యాఖ్యలపై బండి సంజయ్ పై కాంగ్రెస్ అభ్యర్థి కరువయ్యారని ఎద్దేవా. ఈ నెల 19న బీజేపీ ఎంపీ అభ్యర్థిగా డిఎస్ నామినేషన్. కేసీఆర్ కవితకు పట్టిన గతే కాంగ్రెస్ నేతలకు పడుతుందని బీజేపీ కరీంనగర్ ఎంపీ అభ్యర్థి బండి సంజయ్ ఫైర్ అయ్యారు. గురువారం ఏర్పాటు చేసిన కరీంనగర్లోని పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మండల అధ్యక్షులు, మండల ఇన్ఛార్జీలతో సమావేశం అయి మాట్లాడిన ఆయన 6 గ్యారంటీలను అమలు చేశామని కొండగట్టు అంజన్న సాక్షిగా కాంగ్రెస్ నేతలు పచ్చి అబద్ధాలు ఆడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కొండగట్టు అంజన్న సాక్షిగా కాంగ్రెస్ నేతలు పచ్చి అబద్ధం ఆడుతున్నారు. ఈ 6 గ్యారంటీ విషయంలో వారు ఏది కూడా 6 గ్యారంటీలు నెరవేర్చలేదు. 1-2 గ్యారంటీలు నెరవేర్చినంత మాత్రాన అన్ని నెరవేర్చారంటే భావిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పేసి బండి సంజయ్ అయితే ఒక సంచలనమైన ఆరోపణలు చేశారు. ఢిల్లీకి 300 కోట్లు పంపిన రేవంత్ గత ప్రభుత్వ అక్రమాలను అడ్డుపెట్టుకుని రీ సెటిల్మెంట్లు బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిన్న కూడా రేవంత్ రెడ్డిపై ఒక కీలకమైన వ్యాఖ్యలు చేశారు, ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. లోక్సభ ఎన్నికల తర్వాత ఖచ్చితంగా మళ్ళీ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తుంది అని చెప్పేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి నిన్న ఒక సంచలనమైన వార్త చేశారు. అదేవిధంగా ఈ రోజు కూడా ప్రతి ఒక్క రోజు రోజుకొక సంచలనమైన వ్యాఖ్యలు చేస్తున్నారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి. అదేవిధంగా ఈ రోజు కూడా ఢిల్లీకి 300 కోట్లు పంపించాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు అయితే ఏలేటి మహేశ్వర్ రెడ్డి చేయడం జరిగింది. అంతేకాకుండా గత ప్రభుత్వం అక్రమాలను అడ్డు పెట్టుకొని రీసెటిల్మెంట్ చేస్తున్నారు. గత 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో అక్రమాలు జరిగాయి. ఆ అక్రమాలన్నింటినీ అడ్డు పెట్టుకొని మళ్ళీ రీసెటిల్మెంట్లు చేస్తున్నారు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఈ ప్రభుత్వం ఏదైతే ఉందో రేవంత్ ప్రభుత్వం, ఈ ప్రభుత్వం మళ్ళీ రీసెటిల్మెంట్కు దిగారు. అదే క్రమంలో ఒక 300 కోట్లు ఢిల్లీకి పంపించడం జరిగింది అని చెప్పేసి ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఒక కీలకమైన ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. నిన్న కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాలు మేము గెలవడం ఖాయం, మేమంటూ లోక్సభ ఎన్నికల్లో అత్యధిక స్థానాల్లో గెలిస్తే రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఉండదు, కాంగ్రెస్ ప్రభుత్వం ఉండదు అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు. అదే క్రమంలో ఈ రోజు కూడా ఏలేటి మహేశ్వర్ రెడ్డి ఢిల్లీకి 300 కోట్లు పంపించారు. గత ప్రభుత్వం ఏదైతే 10 సంవత్సరాలు అధికారంలో ఉండి చేసిన అవినీతి కానీ లేకపోతే అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ అక్రమాలను అడ్డు పెట్టుకొని మళ్ళీ రీసెటిల్మెంట్ చేస్తుంది ఈ ప్రభుత్వం అని చెప్పేసి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేశారు ఏలేటి మహేశ్వర్ రెడ్డి.